మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఏదైతే బంద్ పిలుపునిచ్చినారో దానికి టీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతిస్తూ మరి గౌరవ ముఖ్యమంత్రి మా పార్టీ అధినేత కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి తాండూరులో కూడా మరి టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా బంద్లో పార్టిసిపేట్ చేసి మరి సంపూర్ణ విజయవంతమైన బంద్ తాండూరులో చేయడం జరిగింది. నేను ఈ విధంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే మరి ప్రభుత్వం, బిజెపి ప్రభుత్వం, మోడీ సర్కార్ ఈరోజు ఏదైతే ప్రైవేటీకరణ ద్వారా ప్రైవేటీకరణ పైన దృష్టి పెడతా ఉందో, ఉదాహరణకు ఎల్ఐసి, అదేవిధంగా రైల్వేస్, అదేవిధంగా మన ఎన్ఎండిసి, ఇటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, P S U, public sir public public service units అన్నింటినీ కూడా వాళ్ళు ఏదైతే బంద్ చేసి ప్రైవేటీకరణ చేద్దాం అనుకుంటున్నారో అది చాలా పెద్ద చాలా పెద్ద ఘోరమైన పరిస్థితి. మరి ఇటువంటి ఇటువంటి దురాలోచన మరి కొంతమంది కార్పొరేట్ సంస్థలకు మరి దాసోహం చేస్తూ మోడీ సర్కార్ ఏదైతే చేస్తా ఉందో దీన్ని ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకోరు. మరి అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా మరి మోడీ సర్కార్ని నడుం వంచి మరి మిమ్మల్ని దించుతామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణలో టీఆర్ఎస్ చేసిన బంద్ మీ కళ్ళు తెరిపించాలి అని చెప్పి నేను మీ అందరితో తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మీరు గమనించినట్టయితే మన దేశం ఒక పేద మరియు రైతు ఆధారిత వ్యవసాయం పైన ఆధారపడ్డ దేశం కాబట్టి మరి రైతులకు పెద్ద పీట వేస్తా అని చెప్పి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి మరి రైతులు ఈరోజు ఢిల్లీలో చూసినట్టయితే చలికి మరి రోడ్ల పైన లక్షల మంది అక్కడ ఉంటే మీరేమో సోషల్ మీడియాలో మరి రైతులకు వ్యతిరేకంగా ఈరోజు పోస్టర్లు, బ్యానర్లు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీకు సిగ్గుచేటు అని చెప్పి నేను మోడీ సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాదు ఈరోజు మీరు తెలంగాణలో గమనించినట్టయితే రైతే రాజుగా రైతుకు పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. రైతు బంధు, రైతు బీమా, మద్దతు ధర ఇచ్చి ప్రతి ఒక్క ధాన్యం గింజ కొంటున్న ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. నేను మీకు రైతులకు అందరికీ భరోసా ఇస్తున్నా, రైతు వెంబడి.
आज मैं Syed Kamal Athar, Muslim Welfare Association Tandur president की हैसियत से आपके सामने हूँ। आज जो किसान के साथ जो नाइंसाफ़ी हो रही है बीजेपी गवर्नमेंट में, इसको ख़त्म करने के लिए आज आठ दिसंबर को जो भारत बंद मनाया जा रहा है, इसमें मुस्लिम वेलफेयर एसोसिएशन पूरी तरीके से तायीद करती है। इसलिए कि हम देखते हैं कि पिछले कई सालों से किसान जो है खुदकुशी करने पे मजबूर है। क्यों खुदकुशी कर रहा है, उसको बराबर उसको रेट नहीं मिल रहा। लेकिन अब जो नया कानून लेके आए हैं, अब तो और ज़्यादा खुदकुशियाँ बढ़ जाएंगे, यानी पहले सौ अगर हो रहे तो अब हज़ार हो जाएंगे। तो इसको रोकना बहुत ज़रूरी है, क्योंकि हमको ये किसान हमको खाना देता है, हमको वो अनाज पिकाता है। यानी बीस परसेंट तीस परसेंट किसान जब खेत में काम करे तो सत्तर परसेंट लोग हम घर में बैठ के आराम से खाते हैं। तो मैं इस मौके पे बीजेपी गवर्नमेंट से डिमांड करता हूँ कि वो फौरी कानून वापस लें। अगर वो कानून वापस नहीं लेंगे तो मुस्लिम वेलफेयर एसोसिएशन TANDUR हम सबके साथ देते हुए ये ये धरने को, ये बंद को और भी हम आगे करेंगे।